సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం కోహిర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న నరేష్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని సామాజిక ఉద్యమ నాయకులు న్యాయవాది అలిగే జీవన్ డిమాండ్ చేశారు. ఈ మేరకు సంగారెడ్డిలోని పోలీస్ ప్రధాన కార్యాలయం నందు ఎస్పీ పారితోష్ పంకజ్ కు ఫిర్యాదు చేశారు. మోహన్ అనే బాధితుని తరపున మాట్లాడడానికి కోహిర్ పోలీస్ స్టేషన్ కు వెళ్లిన అలిగే జీవన్ ను ఎస్ఐ దుర్భాషలాడారని ఆరోపించారు.
ಇಬ್ಬಂದಿ ಕೊಟ್ರ ಥೋಡೆ ಜರ ಸಣ್ಣ ಮಾತದ ಅಂತ ಹೋದ್ರ ನಮಗೆ ತೋಲ್ ನಮ್ಮ ಮಗನಿಗೆ ನಮ್ಗೆ ಕಷ್ಟ ಕೊಟ್ಟರ. ನಾವು ಮಾತಿಲಿಂದೇ ಜರ್ಕೊಂಡು ಬರೋರೆಂದಿದ್ದೆವು. ರಾತ್ರಿ ತೀನ್ ಗಂಟೆ ತನಕ ಬಂದಿದ್ದೆವು. ನಮ್ಮ ಒಳಗೆ ನಾವು ಎಲ್ಲರೂ ಸತ್ತು ಹೋದ್ರು ಭೀ ಅವ್ರು ನೋಡಿಲ್ಲ. ನಾವು ಎಂಟಕ್ಕೆ ಒಂಬತ್ತಕ್ಕೆ ಹೋದವರು ರಾತ್ರಿ ತೀನಕ್ಕೆ ಮನೆಗೆ ಬಂದಿದ್ದೆವು. ಖರೆ ನಮ್ಗೆ ಯಾರು ಅಲ್ಲಿ ಪಟ್ಟಿಸ್ಕೊಂಡಿಲ್ಲ. ಅವ್ರು ಇದ್ರದ್ದು ವಿಚಾರದಾಗ ನಮಗೆ ಏನು ಲೆಕ್ಕ ನೋಡಲ್ದಂಗ ನಮಗೆ ಕೆಟ್ಟ ಸಂಸತ್ ತಿಳಿದಿಲ್ಲ ಅವ್ರು. ನಮ್ಗೆ ಸೀಟ್ ತಿಳಿದು ನನ್ನ ಮಗನಿಗೆ ಮೈಯೆಲ್ಲ ಬಡ್ದಾಕಿ ಕೈಯಾಗ ಸ ಕಾಲಿಗೆ ಸಕ್ಕಳಿ ಹಾಕಿ ಮನುಷ್ಯರು ನಾವು ಹೋಗೋದಕ್ಕೆ ಅಲ್ಲಿಗೆ ಭೀ ಡಿ ಎಸ್ ಪಿ ಸಾಬ್ರು ಬಲ್ಕ್ ಹೋದ್ರ ಭೀ ನಮ್ಮನ್ನ ಇದು ಮಾಡಿಲ್ಲ. ನಮಗೆ ವಕೀಲ್ ಸಾಬ್ರು ಬಂದಾರ ಅಂದ್ರೆ ನಮ್ಮ ಜೀವ ಬಚಸದ. ಇಷ್ಟೇ ಅವ್ರಿಗೆ ಯಾಕೆ ಭೀ ಇಂಥದ್ದು ಹಂಗೆ ಮತ್ತು ಬೇರೆಯವ್ರಿಗೆ ಯಾರಿಗೆ ಭೀ ಕಷ್ಟ ಕೊಡಂಗ ಸರಿಯಾಗಿ ಯಾವ ಪೊಲೀಸ್ ಟೌನ್ಗೆ ಹೋದ್ರ ಭೀ ನೋಡ್ಕೋಬೇಕು.
ఈరోజు ఏదైతే కోహీర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు నరేష్ గారు ఒక న్యాయవాదిగా ఈరోజు సంగారెడ్డి జిల్లాలో సామాజిక ఉద్యమకారుడిగా అలాగే లోక్సభ సభ్యునిగా పోటీ చేసి జహీరాబాద్ లోక్సభ సభ్యునిగా ఒకసారి పోటీ చేసి మరియు రెండు సార్ల ఎమ్మెల్యేగా నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేయడం జరిగింది. ఇట్లాంటి ఒక ప్రజల కోసం ఈరోజు పనిచేస్తున్నటువంటి ఒక న్యాయవాదిగా ప్రజల మనిషిగా ఈరోజు నా యొక్క ఏ ఎవరు వచ్చినా వారి కోసం పోరాటం చేస్తా ఉన్న క్రమంలో కోహీర్ పోలీస్ స్టేషన్లో మోహన్ అనే యువకుడికి అన్యాయం జరిగింది, ఇట్లా కేసు అయిందని అంటే ఆ విషయంలో మేము పోవడం జరిగింది. ఎస్ఐ గారు అనుచితంగా ప్రవర్తిస్తూ నన్ను పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపో, నువ్వెవడిగా ఈడడిగడానికి కేసు వివరాలు చెప్పండి సార్ అని అడగడం జరిగింది.
పండు.
నువ్వెవని నీకేనికిస్తాం అని బూతు మాటలు తిడుతూ వాళ్ళ సిబ్బందితోటి నన్ను ఒక న్యాయవాది, ఒక ప్రజా నాయకుడి, ఉద్యమకారుడని చూడకుండా నా యొక్క హక్కులను కాలరాస్తూ ఎస్ఐ గారు అనుచితంగా ప్రవర్తిస్తూ అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. దీనిపై డిఎస్పి గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది. ఈరోజు సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారికి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఒకటే ప్రజల తరపున కోరుతా ఉన్నాం, ఈ యొక్క నరేష్ అనే ఎస్ఐ గారు వారిని వెంటనే విధుల నుంచి తొలగించాలని మేము కోరుతా ఉన్నాం. ఇట్లాంటి వ్యక్తి ప్రజల మధ్య ఉంటూ ప్రజలను అరాచకంగా ప్రజల రక్తం తాగుతూ డబ్బులు లేనిదే పని చేయకుండా డబ్బులు కావాలి అయితేనే మేము పని చేస్తామని తీవ్రంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ రోజు పదహారో తారీఖు రోజు మోహన్ అనే వ్యక్తి పోతా ఉంటే ఆ రోజు రాత్రి పదకొండు గంటల వరకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకొని ఇప్పుడు వండి మళ్ళా రండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఆ రోజు రాత్రి కోహిర్ పోలీస్ స్టేషన్ నుంచి మొదలు పెడితే కరస్గుత్తికి వంద కిలోమీటర్లు ఉంటుంది. రాత్రి ఎక్కడ పోవాలి వాళ్ళు? ఆ రోజు పోయి ఆ రోజు కూడా వాళ్ళు బాధపడుతూ పోవడం జరిగింది. తర్వాత నన్ను ఆశ్రయించడం జరిగింది. నేను ఇరవై ఆరో తారీఖు రోజు పోతే నన్ను కూడా అసభ్యకరంగా మాట్లాడుతూ ఒక న్యాయవాదిని చూడకుండా నన్ను కూడా తిడుతూ అనేక రకాలుగా ఏదైతే క్లయింట్ ముంగట వానికేని తోలుకొచ్చినావు, వాడేం పీకుతాడు, వానితోనేమవుతుంది, ఆ వాడు బ్రోకర్ గాడు, వాడు దొంగ లంజ కొడుకు అనే రకంగా ఒక అసభ్య అన్పార్లమెంట్ లాంగ్వేజ్ని యూజ్ చేసినటువంటి ఈ ఎస్ఐపై కఠిన చర్యలు తీసుకోవాలి, తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. గౌరవ డిఎస్ డిఎస్పీ గారిని కూడా కలిసినాం, ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది ఆఫీస్లో. మేము ఒకటే కోరుతా ఉన్నాం, చట్టాలను గౌరవించినటువంటి ఈ ఎస్ఐ గారు చట్టాలను తమ అవసరాల కోసం వాడుకుంటూ అసభ్యకరంగా ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాడు. ఆయనపై పూర్తి విచారణ జరపాలి. వారి యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ డబ్బులు ఇస్తే గాని పనిచేయనటువంటి పదివేల రూపాయలు కూడా లంచం డిమాండ్ చేసినటువంటి ఈ యొక్క ఎస్ఐపై కఠిన చర్యలు తీసుకోవాలి. వెంటనే ఆయనను తొలగించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వారు నరసమ్మ పాపం ఆమె కూలి పని చేస్తూ
ಕಾಲು ಮಕ್ಕಿನ
కాలు మొక్కితే కూడా కనికరించినటువంటి ఆ రోజు రాత్రి పదకొండు గంటలకు మేము ఆ రోజు నారాయణఖేడు కరస్గుత్తి పోయేసరికి మాకు రాత్రి మూడు గంటలైంది. అంటే ఒక మహిళని చూడకుండా ఆమె కూలి పని చేసి వేరే వాళ్ళ దగ్గర పెండ తీసి ఆమె బతుకుతా ఉన్నది.
ఐరన్ ఐరన్ ఇస్తే అంటే ನೀನು ಅಲ್ಲ.
ఐదేళ్ళు ఇస్తా పదేళ్ళు ఇస్తా అంటే అలా ఇరవై వేలు డిమాండ్ చేస్తూ లాస్ట్కు ఐదు వేలు ఇస్తాం సార్ అంటే కూడా లేదు లేదు పదివేలు కావాలని ఎస్ఐ గారు ప్రజల రక్తాన్ని తాగుతున్నటువంటి ఈ ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. గౌరవ ఎస్పీ గారికి కూడా మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది, వారిపై పిటిషన్. మేము ప్రజలకు ఒకటే కోరుతా ఉన్నాం, వెంటనే కోహీర్ ఎస్ఐ నరేష్ గారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. వారిని సస్పెండ్ చేయాలి, వారిని వెంటనే సర్వీస్ నుంచి కూడా తొలగించాలని. ఇట్లాంటి ఎస్ఐ గారు ఉంటే మా పేద వర్గాలకు అన్యాయం జరుగుతూ ఉన్నది. వారిపై తక్షణమే చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
సంగారెడ్డి జిల్లాలో ఎస్పీ ఆఫీసు మనం రావడం కారణం ఏంటంటే, మొన్న జరిగిన ఇరవై ఆరు తారీఖు రోజున జరిగిన కోహీర్ గ్రామంలో పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి విషయాలన్నీ ఈరోజు ఎస్పీ గారి ముంగట మేము చెప్పడం జరిగింది. కోహీర్ గ్రామంలో ఎస్ఐ గారు నరేష్ గారిని మాటల మాటలు ఆడటం ద్వారా ఆయన చాలా ప్రవర్త ప్రవర్తించ ద్వారా చాలా గలీజ్ గలీజ్ మాటలు ఆడ ఆడటం ద్వారా మాకు నచ్చ నచ్చలేదు. ఎందుకంటే ఆయన ఒక పెద్ద యొక్క కార్మికుడు లాగా, ఒక ఎస్ఐ లాగా ఉండి అక్కడ బీద ప్రజలను ఆదుకొని నడిచే ద్వారా ఆయన నడవాలని, అటువంటి పద్ధతులు లేకుండా ఒక రై రౌడీ షీటర్ లాగా మాట్లాడుతూ.